సాధారణంగా బృహస్పతి గురుగ్రహము సంవత్సరము అంటే 12 మాసాలకు ఒక మారు రాశి మారుతూ ఉంటాడు. సహజంగా ఒక సంవత్సరంలో రెండు రాశులలోకి సంచరించడం అనేది సర్వసాధారణంగా జరుగుతున్నటువంటి విషయం. అంటే కొన్ని రోజుల మట్టుకు ఒక రాశిలో ఉంటూ మిగతా రోజులు ఇంకో రాశిలో సంచారం అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడాను జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్సరము విశ్వావసునామ సంవత్సరంలో ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఈ సంవత్సరంలో గురుగ్రహము మూడు రాశులలో సంచరిస్తున్నాడు. ఇది రాశిత్రయ సంచారం అంటారు. అంటే కొంత భాగం 14 గురుగ్రహము 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ 2025 మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా 1, 3, 4, 6, 8, 10, 12 స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. 2, 5, 7, 9, 11 స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరం. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి.
తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం. ధనుస్సు రాశి వారికి, అంటే ధనుస్సు రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరము 18 అక్టోబర్ 2025 నుండి 5 డిసెంబర్ 2025 వరకు కర్కాటక రాశిలో బృహస్పతి సంచరిస్తున్నాడు గనక ధనుస్సు రాశి జాతకులకు అష్టమ స్థానం అవుతుంది. అష్టమ స్థానంలో గురు సంచారము ప్రతికూలంగా ఉంటుంది కనుక కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. అష్టమ స్థానము అంటేనే ఆకస్మికమైనటువంటి ఇబ్బందులను కలిగించేటువంటి స్థానం కనుక మనము ఎంత పకడ్బందీగా, ప్రణాళికాయుతంగా, ఆలోచనతో, విచక్షణతో చేసినప్పటికీ ఏదో ఒక కారణం ముందుకు రావడము, ఆలస్యం కావడము అనేటువంటిది జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచరిస్తున్నాడు, స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు కనుక ఈ దుష్ప్రభావము తగ్గే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే ఎలాంటి విషయాలు మనకు కలగబోతున్నాయి అనేది ఆలోచించినట్టయితే, ప్రారంభించినటువంటి పనులలో, చేపట్టినటువంటి పనుల లోపల ఆలస్యం మూలకంగా భయాందోళనకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ప్రణాళికాయుతంగా పనులు చేయడము, శ్రద్ధతో చేయడము, ఎఫర్ట్స్ బాగా పెట్టడము ఈ సందర్భంగా మీకు అవసరం. భార్యా పిల్లలతో సంతృప్తిగానే ఉంటారు, అనుకూలంగానే ఉంటారు. అయితే కొన్ని విషయాలలో అనవసరమైనటువంటి ఆలోచనలు, అనవసరమైనటువంటి వాగ్వివాదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. తదనుగుణంగా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఒక పక్కన కనబడుతున్నాయి. ఇక వ్యాపారస్తులకు ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు అవసరము. అనాలోచిత పెట్టుబడులు చేయకుండా బాగా ఆలోచించి ఆ వ్యాపారము ఏ వ్యాపారము, దాని యొక్క ప్రీవియస్ హిస్టరీ ఏంటి, మనము చేసినటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటిది మీకు తోచినంత వరకు మీరు ఆలోచించి అనుభవజ్ఞుల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటూ, సూచనలను తీసుకుంటూ పెట్టుబడులు పెట్టడం చాలా అవసరము. వీటికి తోడుగా శారీరక శ్రమ పెరుగుతుంది ఉద్యోగస్తులకు. అంటే పని భారం పెరగడం మూలకంగా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం బాగా కనబడుతుంది. అనవసరమైనటువంటి ఆలోచనలు, మానసిక ఇబ్బందులు అసహనానికి కారణమవుతాయి. కోపం పెరుగుతుంది. తద్వారా ఏమవుతుంది, అందరితో కూడాను, స్నేహితులు బంధువులతో అందరితో కూడాను వైషమ్యాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. విలువైనటువంటి వస్తువులను మరిచిపోవడము, ఎక్కడనో పెట్టి మరిచిపోయే అవకాశాలు ఉన్నాయి. కొన్ని వస్తువులను కోల్పోయే అవకాశం కూడాను ఉంది. ఇక ఉద్యోగస్తుల విషయం ఆలోచించినట్టయితే అధికారుల యొక్క విమర్శలకు గురి అవుతారు. మీరు ఎంత కష్టపడి ఆలోచించి వర్క్ చేసినప్పటికీ ఏదో కారణంతో మిమ్మల్ని విమర్శించడము, మీ యొక్క పనితనాన్ని తృణీకరించి చూడడము, తోటి ఉద్యోగులతో కలహాలు, అసహనము ఇలాంటివి వాటిల్లే అవకాశం బాగా కనపడుతుంది. ప్రయత్నించి ఎంత ఎఫర్ట్స్ పెట్టినప్పటికీ మీరు అనుకున్న లెవెల్లో ఫలితాలు ఉండకపోవడము అనేటువంటిది ఒక అసహనానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కనుక బాగా ఆలోచించి ప్రయాణాలు చేయడం మంచిది. ధన నష్టము జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే మామూలు పనికే మనం 4 సార్లు వెళ్ళడము, అన్నెసరీ ఎక్స్పెండిచర్స్ ఇవి బాగా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ లెవెల్లో మీరు ఆలోచించి ఆ ఖర్చులను నియంత్రించుకోవడానికి మీరు ఆలోచనలు చేస్తూ ఉండండి. ప్రారంభించినటువంటి ప్రతి పనిలోనూ ఆలస్యం గోచరిస్తుంది. ముఖ్యంగా అష్టమ స్థానం అంటేనే ఆలస్యం కనుక ఆలస్యం అవుతుంది అనేటువంటి విషయాన్ని ముందుగానే మీరు పసిగట్టి దానికి అనుగుణంగా ఎఫర్ట్స్ పెట్టడం అనేటువంటిది చాలా ఇక్కడ అవసరం. ఈ విధంగా అష్టమ స్థానంలో సంచారం ప్రతికూలంగా ఉన్నప్పటికీ గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు, ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు, స్వనక్షత్రంలో సంచరిస్తున్నాడు. ఈ 47 రోజులు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలలో కొంత తగ్గుదల కనబడుతుంది. కాబట్టి దాన్ని మీరు వినియోగించుకున్నట్టయితే శుభ ఫలితాలను పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. గురుగ్రహము 18 అక్టోబర్ నుండి 5 డిసెంబర్ 2025 మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. అయితే మన రాశి ప్రకారంగా, మనము పుట్టినటువంటి రాశి ప్రకారంగా 1, 3, 4, 6, 8, 10, 12 స్థానాలలో సంచరిస్తున్నట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తాడు. 2, 5, 7, 9, 11 స్థానాలలో సంచరిస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. కనుక ప్రతికూలమైనటువంటి సంచారం మూలకంగా కలిగేటువంటి ఫలితాల నుండి విముక్తులము కావడానికై భగవంతుడి యొక్క అనుగ్రహము, పెద్దల యొక్క ఆశీర్వచనాలు, మనము భక్తి నిబద్ధతతో పనులు చేయడము, ఇవి చాలా అవసరం. అయితే గురువు ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము చేయవలసినటువంటి కర్తవ్యాలు పరిహార రూపకంలో మనకు శాస్త్రంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ముందుగా గురుగ్రహ నిమిత్తమై గురుగ్రహానికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. అది దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అంతేకాకుండా గురువులను సందర్శించండి. గురువులు భగవత్ సమానులు. మన లోపల సనాతన ధర్మాన్ని భక్తితో నిలపడానికై వాళ్ళు అవతార పురుషులుగా మన శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సద్గురువులను సందర్శించుకోండి. సద్గురువుల యొక్క అనుగ్రహము, ఆశీర్వచనము, మంగళాశాసనం మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క ప్రతికూల ఫలితాలు నిర్వీర్యమై సత్ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రథమ గురువులు తల్లిదండ్రులు. తల్లిదండ్రులను పూజించండి. తల్లిదండ్రులకు సపర్యలు చేయండి. నిత్యము కూడాను వాళ్లకు కావలసినటువంటి ఉపాయాలను, వాళ్లకు కావలసినటువంటి పనులను చేసి పెట్టండి. తద్వారా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము, వాళ్ళ యొక్క ఆశీర్వచనం మీకు లభిస్తుంది. తల్లిదండ్రులను సేవించడము, సద్గురువులను సందర్శించడము, క్షేత్రాలను సందర్శించడము, స్వయంభూగా వెలిసినటువంటి ఆ భగవంతుణ్ణి సందర్శించడము, తీర్థయాత్రలు చేయడము, వీటి మూలకంగా మీకు ఆ గురు భగవానుడి యొక్క అనుగ్రహము లభిస్తుంది. ఇవి చేయండి, తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాకుండా గురు చరిత్ర పారాయణం చేసుకోండి. గురు చరిత్ర పారాయణం చేయడం మూలకంగా మీ లోపల భగవంతుడి యొక్క అనుగ్రహము పొంది మీరు భయభ్రాంతుల నుండి విముక్తులవుతారు. ఈ విధంగా మీరు చేయండి. పరిహారాలను చేయడం మూలకంగా మీకు సత్ఫలితాలు కలుగుతాయి. శుభం.